बात बनती है कि आप अपने दिल के साथ अपने आप को बदलने के लिए कोशिश करें। आप हमारी और इख्तिलाफात को मिटाने की ज़रूरत है, भेदभाव को कम करने की ज़रूरत है, एक दूसरे का दुख बांटने की ज़रूरत है और एक दूसरे और ज़रूरतमंदों का ज़रूरत पूरा करना इन तमाम है, वो सिर्फ मुसलमान कर सकते हैं। ज़्यादा रोल अगर किसी का हो सकता है तो मुसलमान। बड़ी खुशी की बात आज मेरे बचपन, लेकिन इन छह जनों से मैं गुजारिश करता हूँ, इख्तिलाफ को ख़त्म करो, भेदभाव को ख़त्म, अपनी ज़िंदगी बसर कर रहे हैं, इस कमजोरी से अपने जहन को पाक करो। मजीद ने फरमाया, वातसिमू बिहब्लिल्लाह, पकड़ो अल्लाह की रस्सी को मजबूती। ये पार्टी, कोई पार्टी हम को साथ आने वाली नहीं। अगर तुम्हारा साथ देने वाला कौन है? सबसे पहले अल्लाह तबारक व तआला है।
ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినండి. ఒక గాడిద ఒక వీధి నుంచి ఆ చివరి వరకు వెళ్ళాలి. ఆడ ఒక వాళ్ళు వచ్చినట్టు. సరే, కుక్క అనుకుంటాది, నేను ముందు పరిగెత్తిపోయేసి.
हमारे प्रोग्राम को आए तो हर मुसलमान भाई को मुतवल्ली।
సమావేశం ఏమంటే, మనకి చిత్తూరుకి ఎంతో మంది లీడర్లు వచ్చారు, కోటీశ్వరులు వచ్చినారు, అది చేస్తా ఇది చేస్తా ఏమేమో చేస్తా అని చెప్పిన వాళ్ళంతా వచ్చినారు. ఈ చిత్తూరులోనే బాగా సంపాదించి బయట ఊర్లో పోయి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎవరు వచ్చినా మన ముస్లిమ్స్కి ఇంతవరకు ఒక చాక్లెట్ కానీ ఏ ఒక ఇది కానీ మహా అయితే ఇఫ్తియార్ విందు ఒక 200 మందికి 300కి పెట్టించిన ఎమ్మెల్యే కూడా ఉన్నారు, ఇంతకు ముందు ఎమ్మెల్యే. నేను ఇప్పుడు చెప్పబోయే పేరు మీ అందరికీ తెలుసు, మన విజయానంద రెడ్డి గారు. ప్రతి క్షణం ప్రజల మంచి కోరుకునే వ్యక్తి. అలాగే ఆయన ఏది చేయాలన్నా ఫస్ట్ మన ముస్లిమ్స్కే చేయాలి, మన ముస్లిమ్స్ నుంచే ప్రారంభించినాడు. ఫస్ట్ మనకి ఇచ్చింది రంజాన్ తోఫా ఫస్ట్ ఇయర్ ఇచ్చినాడు. ఎందుకంటే మన ముస్లిమ్స్లో ప్రతి ఒక్కరు రంజాన్ పండుగ అంటే వాళ్ళందరికీ అది చాలా ఆనందకరం. కొంతమంది ఉన్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు ఏదో కొద్దిగా దాంట్లో సర్దుకుంటారు. అట్లా ఎవరు కానీ ఉన్న వాళ్ళు ఎలా చేసుకుంటారో లేని వాళ్ళు కూడా అలాగే చేసుకునే ఆలోచన కలిగిన వ్యక్తి మన విజయానంద రెడ్డి గారు.
మన విజయానంద గారి గురించి చెప్పాలంటే చాలా ఉంది తప్ప ఏమి ప్రతి మన ముస్లింల ప్రతిదీ కోరుకుంటాడు ఆయన. ఏమంటే రంజాన్ తోఫా మన ముస్లిమ్స్లో ఎక్కువ మంది ఫ్రూట్స్ షాప్స్, ఈ టమాటా బండ్లు అదంతా అమ్మేవాళ్ళు. ఇంతకుముందు వాళ్ళంతా గేట్లు కట్టి వాళ్ళు రక్తాన్ని పిండించిన వాళ్ళు చాలా మంది వ్యక్తులు. కోటి రూపాయలకి వెళ్తారు గేటు, 5 కోట్లు వసూలు చేస్తున్నారు. ఒక రోజుకి 100 రూపాయలు, 120 రూపాయలు. అదే ఈ ఎర్రగడ్డ మండి వాళ్ళు ఒక మూటకి 10 రూపాయలు అనేది ఒక రోజుకి వాళ్ళకి 400 500 మూటలు కడితే వాళ్ళకి డబ్బులు కట్టాల్సిందే, 4,000 5,000. అలాంటిదంతా చూసి అయినా వాళ్ళకి వచ్చేది సాడా సత్రా అంటే వీళ్ళు లాక్కొని పోయేది ఎక్కువ అనేసి గత 3 సంవత్సరాలుగా ఒక సంవత్సరం 80 లక్షలు, మరో సంవత్సరం 95 లక్షలు, మరో సంవత్సరం 1,05,00,000 ఇచ్చి జిఎస్టీతో కలిపి మనకు గేట్ ఫ్రీ చేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి విజయానంద రెడ్డి గారు. మన విజయానంద రెడ్డి గారి గురించి ఇప్పుడు మనము ఇప్పుడు తిరుపతికి ఈ మదనపల్లికి అదంతా పోయేసి మన చిత్తూరు చూస్తే మనకు చాలా బాధ వేస్తుంది. ఆ ఊరంతా ఎంత డెవలప్ అయిపోయింది, మన ఊరికి వస్తే అదే రోడ్లు, ఒక డెవలప్మెంట్ లేదు, ఒక పార్క్ లేదు, ఒక యూనివర్సిటీ లేదు, ఏం లేదు. మీకు అందరికీ ఇది సత్యమైన మాట, ఏదో నేను మెప్పించాలి చెప్పించాలి. విజయానంద రెడ్డి గారు ఎమ్మెల్యేగా అయితే ఈడ యూనివర్సిటీస్ వస్తాయి, IT parks వస్తాయి, ఫ్యాక్టరీస్ వస్తాయి, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ప్రతి ఒక్కటి తెచ్చే సత్తా ఉన్న నాయకుడు ఎవరంటే అది ఏకైక వ్యక్తి విజయానంద రెడ్డి గారే. నేను ఎలా చెప్తానంటే మా విజయానంద రెడ్డి అన్న ఏందన్నా ఎప్పుడు చూసినా ఇంత ఖర్చు పెడుతున్నావు ఏందనంటే ఒక కథ చెప్పినాడు ఆయన. ఆడుకుంటాం ఫుట్బాల్, ఒక ఫ్లూటు, ఫుట్బాల్ వచ్చి ఫ్లూట్ అడుగుతుందంట, నువ్వు గాలిలోనే పని చేస్తావు, నా కూడా గాలిలోనే పని చేస్తాను, కానీ అందరూ నన్ను